కాసేపట్లో తెలంగాణ మంత్రివర్గం భేటీ కానుంది. ఈ సమావేశంలో బనకచర్ల, మేడిగడ్డపై ఎన్డీఎస్ఏ విజిలెన్స్ రిపోర్టుపై చర్చించనున్నారు. ఉద్యోగుల సమస్యలు, ఐఏఎస్ అధికారుల కమిటీ రిపోర్ట్, డీఏ, పీఆర్సీపై కూడా చర్చకు రానుంది. వర్షాకాలం రైతు భరోసా తేదీ, కార్యాచరణను తెలంగాణ కేబినెట్ ప్రకటించనుంది. వర్షాకాలంలో అవసరమైన ఎరువులు, విత్తనాల సరఫరాపై చర్చించే అవకాశం ఉంది. రాజీవ్ యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లపై కూడా మంత్రివర్గంలో చర్చకు రానుంది. స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా ఈ సమావేశంతో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ కేబినెట్ భేటీలో కీలక అంశాలు ఈరోజు చర్చకు వచ్చే అవకాశం ఉంది. అందులో చాలా అంశాలు కూడా ఆమోదం పొందేటువంటి ఆస్కారం కనబడుతోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి కొండల్ని అడిగి తెలుసుకుందాం. కొండల్,
మరికొద్ది క్షణాల్లో కేబినెట్ సమావేశం కాబోతుంది. మరికొద్ది సమయంలో సీఎం రేవంత్ రెడ్డి సెక్రటరేట్కి రాబోతున్నారు. ఇప్పటికే అధికారులు, మంత్రులందరూ కూడా సెక్రటరేట్కి చేరుకున్నారు. ఈ కేబినెట్ సమావేశంలో చాలా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే లోకల్ బాడీకి సంబంధించిన ఎన్నికలకు సంబంధించి కూడా ఈ కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ఎప్పటి నుంచి ఎప్పుడు లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్ళాలన్న దానిపై కూడా ఇప్పటికి దీంట్లో ఒక కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలను ముగించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి అనుగుణంగానే ఇప్పటికే క్షేత్రస్థాయిలో సర్వే రిపోర్ట్స్ కూడా ప్రభుత్వానికి అందినాయి. ఈ నేపథ్యంలోనే ఎప్పటి నుంచి వీటికి శ్రీకారం చుట్టాలన్న దానిపై కూడా ఇది ఈ ఈ క్యాబినెట్లో ఒక చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ క్యాబినెట్లో రైతులు, యువత, అదేవిధంగా ఉద్యోగాలకు సంబంధించిన అంశాలపైన ప్రధానమైన చర్చ జరగబోతుంది. కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్స్ పై పరిష్కారం చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వానికి తమ విజ్ఞప్తులు చేసిన పరిస్థితి ఉంది. దానిపైన ఈ ఇప్పటికే ఒక రిపోర్ట్ కూడా క్యాబినెట్ సబ్ కమిటీ రిపోర్ట్తో పాటు ఐఏఎస్ల నియమించిన కమిటీ, త్రిసభ్య కమిటీ రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి అందింది. ఉద్యోగుల డిమాండ్లు ముఖ్యంగా ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈఆర్ పిఆర్సీ కావాలని చెప్పి కూడా కోరుతున్నారు. దీంతోపాటు శాఖాపరమైన డిమాండ్స్ కూడా ఉన్న నేపథ్యంలో వీటన్నిటిని సాధ్యమైనంత వరకు పరిష్కరించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉందని చెప్పి నిన్న ఉద్యోగులతో భేటీలో భేటీ భట్టి విక్రమార్క స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్స్ పైన అన్నది కొంత ఉత్కంఠత రేపుతుంది. ఉద్యోగులైతే కొంత సానుకూలంగా ప్రభుత్వం ఈ క్యాబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్న ఆశాభావంతో అయితే ఉద్యోగులు ఉన్నారు. ముఖ్యంగా డిఏలు, ఎన్ని డిఏలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందన్నది ఇప్పుడు కొంత సస్పెన్స్గానే ఉంది. ఈ క్యాబినెట్లో చర్చించిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక యువ వికాసానికి సంబంధించి రాజీవ్ యువ వికాసాన్ని నుంచి ఎప్పటి నుంచి ప్రారంభించాలన్న దానిపై కూడా ఈ దీంట్లో చర్చ జరిగే అవకాశం ఉంది. ఇప్పటివరకే రాజీవ్ యువ వికాసానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షలకు పైగా దరఖాస్తులు ప్రభుత్వానికి చేరాయి. వీటిని స్క్రూటినీ చేసిన పరిస్థితి ఉంది. దీంట్లో కొంత ఎక్కడ కూడా అనర్హులకు ఈ పథకం చేరకుండా చూడడమే ప్రభుత్వం లక్ష్యంగా ఉంది. కాబట్టి నిజమైన లబ్ధిదారులకు ఎన్నిక చేసే ప్రక్రియలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే పదే పదే సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ రాజీవ్ యువ వికాసం సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. దీంట్లో ఈ రాజీవ్ యువ వికాసానికి లబ్ధిదారుల అంశంలో సిబిల్ స్కోర్ను తీసుకోవాలన్నా లేదంటే వాటి కాకుండానే వారికి లబ్ధిదారులకు ఈ పథకాన్ని అమలు చేయాలన్న దానిపై కూడా కీలక నిర్ణయం ఈ కేబినెట్ సమావేశంలో తీసుకోబోతున్నారు. ఇక రైతులకు సంబంధించిన అంశం కూడా ప్రధానంగా ఉంది. వానాకాల పంట సాగుకు సంబంధించి రైతాంగాన్ని సన్నద్ధం చేసేందుకు ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయబోతుంది. రైతులకు వానాకాల విత్తనాలే అనుకోండి, ఎరువులే అనుకోండి, సకాలంలో అందుబాటులో ఉండేలా జాగ్రత్తలు తీసుకోబోతున్నారు. రైతు భరోసాకు సంబంధించి కూడా ఈ కేబినెట్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రధానంగా రైతు రైతులకు సంబంధించిన అంశంగా ఈ ఈ ఈ రెండు అంశాల్లో కీలక నిర్ణయాలు అయితే ఈ కేబినెట్లో చర్చించి తీసుకోబోతున్నారు. ఇక ప్రధానమైన అంశం రాజకీయంగా ప్రభావితం చూసే అంశాలు కూడా ఈ కేబినెట్లో ప్రధానమైన చర్చ జరిగే అవకాశం ఉంది. వాటిలో బనకచర్ల ఏపీ ప్రభుత్వం బనకచర్ల గోదావరి నీళ్లను కృష్ణా బేసిన్కు తరలించాల, రాయలసీమకు తరలించే దిశగా బనకచర్లకు శ్రీకారం చుట్టబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం చాలా స్పీడ్గా ముందుకెళ్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఆర్థికంగా సహకరించాలని చెప్పి కూడా కోరిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఒకవైపు రాష్ట్ర ఏపీ ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న నేపథ్యంలో కొంత వేగవంతంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో వాటిని అడ్డుకోవాలి. బనకచర్లను ఒకవేళ ఏపీ ప్రభుత్వం నిర్మించినట్టయితే ఖచ్చితంగా తెలంగాణ హక్కులకు భంగం వాటిల్తుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కేంద్రానికి లేఖ కూడా రాసింది. సిడబ్ల్యూసీకి అదేవిధంగా కేంద్ర జలవనరుల శాఖ కూడా లేఖ రాయడం జరిగింది. బనకచర్లకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వద్దని తెలంగాణ ప్రభుత్వం కోరుతున్న నేపథ్యం ఉంది. ఒకవైపు ఇది రాజకీయంగా కూడా ఒక దుమారంగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో దీనిపైన ఎలా స్టాండ్ ఏ స్టాండ్ తీసుకుని వెళ్ళాలి, అవసరమైతే సుప్రీంకోర్టును ఆశ్రయించాలన్న దానిపై కూడా దీంట్లో ఈ మంత్రివర్గంలో చాలా కీలకమైన చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక మరో ప్రధానమైన అంశం కాళేశ్వరానికి సంబంధించిన అంశం అన్నది అత్యంత ప్రధానమైన అంశంగా ఉండబోతుంది. కాళేశ్వర కమిషన్ సంబంధించి ఇప్పటికే నోటీసులు కూడా జారీ చేసింది. కాళేశ్వర కమిషన్ నోటీసులను రేపు కాళేశ్వరం కమిషన్ ముందు ఈటల రాజేందర్, అదేవిధంగా హరీష్ రావు, కేసీఆర్ ఈ నెల పదకొండున హాజరు కాబోతున్న నేపథ్యంలో ఈ రాజకీయ పరంగా కూడా ఇది కొంత హాట్ సబ్జెక్టుగా ఉన్న నేపథ్యంలో దీని పట్ల ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్లాలని దానిపైన ఈ మంత్రివర్గంలో చర్చించబోతున్నారు. మరోవైపు విజిలెన్స్ కమిటీ రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి చేరింది. ఏకంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో అనేక అక్రమాలకు పాల్పడ్డారు. ముఖ్యంగా అధికారుల దుర్వినియోగం అన్నది చాలా విపరీతంగా ఉందని చెప్పి విజిలెన్స్ కమిషన్ రిపోర్టు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఏకంగా యాభై మంది అధికారులను, ఇరిగేషన్ సంబంధికి సంబంధించిన యాభై మంది అధికారులపై క్రిమినల్ చర్యలు చేపట్టాలని చెప్పి కూడా కమిషన్ ఏదైతే విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితి. మరోవైపు ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో కూడా కాళేశ్వరంలో అక అవకతవకలు జరిగాయన్నది స్పష్టమైంది. దాంట్లో ఏడో బ్లాక్ను కుంగిపోయిన ఏడో బ్లాక్ను పూర్తిగా కూల్చి తీసేసి కట్టాలని, నిర్మించాలన్న దానిపై కూడా పలు సూచనలు చేసిన పరిస్థితి ఉంది. నాణ్యత ప్రమాణాలు పట్టించుకోలేదని చెప్పి కూడా ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో వచ్చిన పరిస్థితి. కాబట్టి ఈ కాళేశ్వరం కమిషన్ సంబంధించి కాళేశ్వరం కమిషన్ తీసుకున్న నిర్ణయాలు అనుకోండి, విజిలెన్స్ కమిటీ ఇచ్చిన నివేదిక అనుకోండి, ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వం ఏ స్టెప్తో ముందుకెళ్లాలన్నది అత్యంత కీలకంగా మారింది. ఈ అంశంపై కూడా ఈ క్యాబినెట్లో చర్చించబోతున్నారు. దానికి సంబంధించి ఒక కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంశం అన్నది కూడా ప్రధానంగా ఉంది. ఇప్పటికే దీని విచారణ కొనసాగుతుంది. ప్రధాన ముద్దాయిగా ఉన్న ప్రభాకర్ రావు ఈ ఈరోజే హైదరాబాద్కు రావాల్సి ఉన్నది. కాకపోతే దీంట్లో కొంత ఏదైతే అంతర్జాతీయ సంబంధించి అతని వీసాకు సంబంధించిన వ్యవహారాల్లో ఈ రోజుకు వాయిదా పడినట్టుగా మనకందు సమాచారం. కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాజకీయంగా కూడా అనేక ప్రకంపనలకు తెరలేపే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం ఈ రాజకీయ అంశాలతో పాటు పరిపాలనకు సంబంధించి ప్రధానమైన నిర్ణయాలు కూడా ఈ క్యాబినెట్లో చర్చించి ఒక నిర్ణయానికి అయితే వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సునీల్.
ఓకే కొండల్.